Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. ఈరోజు బాధాకరమైనటువంటి విషయం అన్న, కలాం బాషా గారి పెసరవాయి వారి సీనియర్ గిత్త ఈరోజు మరణించడం జరిగింది. ఆ యొక్క అనారోగ్యాల కారణాల వలన చనిపోవడం జరిగింది. ఫోన్పే నెంబర్ పెట్టినాను, అలాగే స్కానర్ పెట్టినాను. ఆయన సన్నకారు రైతుకు మనం సపోర్ట్ అయితే చేద్దాం. ఆ యొక్క సీనియర్ గిత్త చనిపోవడం జరిగింది, బాధాకరమైనటువంటి విషయం. ఆయనకైతే మనం ఎంతో అంత హెల్ప్ చేద్దాం మన ఛానల్ నుంచి అని ఈ వీడియో చేస్తున్నాం. మీకు ఏం తప్పుగా అనుకోకండి అన్న మీరు ఎవరు. మీకు ఫోన్పే నెంబర్ కూడా స్క్రీన్ పై కనపడుతుంటుంది, అలాగే స్కానర్ కూడా పెట్టడం జరిగింది. ఓకే అన్న, ఆ యొక్క యజమానికి కలాం బాషా గారికి హెల్ప్ చేద్దామని కోరుకుంటున్నాను. మీకైతే స్క్రీన్ పై ఫోన్పే నెంబర్ కానీ క్యూఆర్ కోడ్ స్కానర్ పెట్టడం జరిగింది. ఆ యొక్క కలాం బాషా గారికి హెల్ప్ చేసి ఎంతో అంత ఆ యొక్క సీనియర్ గిత్త చనిపోవడం జరిగింది కదా, మనం ఎంత సహాయం చేసినా ఆయన సీనియర్ గిత్త మళ్ళీ తిరిగి రాదన్న. ఎంతో అంత ఆయనకైతే హెల్ప్ అయితే చేద్దాం. మీకు స్క్రీన్ పైన అయితే ఆ యొక్క క్యూఆర్ కోడ్ అయితే కనపడుతుంటుంది. ఆ యొక్క క్యూఆర్ కోడ్కి అయితే ఫోన్పేనో ఏదో ఒకటి చేయండి అన్న. Okay, thank you for watching అన్న, బాయ్.